ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri circle ఇన్స్పెక్టర్గా ఏవి రమణ బాధ్యతలను వెంకటగిరి పోలీస్ స్టేషన్లో చేపట్టారు. బాధ్యతలను చేపట్టిన సీఐ ఏవి రమణకు వెంకటగిరి ఎస్ఐ జిత్వా నాయక్తో పాటు డక్కిలి, బాలాయపల్లి ఎస్ఐలు ఘన స్వాగతం పలికారు. వెంకటగిరి సీఐ ఏవి రమణ మాట్లాడుతూ.
నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్. ఈరోజే నేను తాజా బదిలీలో భాగంగా వెంకటగిరి సర్కిల్కి ఏ, బదిలీ మీద రావడం జరిగింది. నేను గతంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఆ, సివిల్ ఎస్ఐగా సెలెక్ట్ కాబడ్డాను గుంటూరు రేంజ్లో. అలాగే రెండు వేల పదకొండులో నేను సిఐగా ప్రమోషన్ రావడం జరిగింది. ఆ, అప్పటి నుంచి నేను కావలి రూరల్ సర్కిల్లో సిఐ గాను, కావలి టౌన్ సిఐ గాను, కలిగిరి సిఐ గాను, అలాగే ఉదయగిరి సిఐ గాను, ప్రకాశం జిల్లాలో ఆ, పామూరు సిఐ గాను చేయడం జరిగింది. అలాగే నెల్లూరు జిల్లాలో దిశ పోలీస్ స్టేషన్ సిఐ కూడా చేశాను. ఆ తర్వాత నేను ఆ, ఇంటెలిజెన్సు సిఐ గాను, అట్లాగే సిఐడి సిఐ గాను, అలాగే రైల్వే సిఐ గాను, అలాగే ఎస్సీ ఎస్టీ సెల్ సిఐ గాను చేస్తూ ప్రస్తుతం బదిలీ మీద వెంకటగిరి సర్కిల్కి రావడం జరిగింది. ఇక్కడ వెంకటగిరి అనేది ఆ, వెంకటగిరి జాతర అనేది బాగా స్టేట్ వైడ్ పండుగ. ఇది ఇది బాగా ప్రెస్టేజియస్గా భక్తులు పాల్గొంటారు. నా ముందున్నటువంటి ముందు ఉన్నటువంటి ప్రధాన ప్రా ప్రాధాన్యత ఆ, వెంకటగిరి జాతరని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలనేటువంటి ఈ మొదటి ప్రాధాన్యతగా తీసుకున్నాం. అలాగే ఈ యొక్క ఆ, వెంకటగిరి సర్కిల్లో ఉన్నటువంటి ప్రధాన సమస్యలన్నింటిని కూడా ప్రయారిటీ బేస్లో వన్ బై వన్ అందరి సహకారంతో, రాజకీయ నాయకుల సహకారంతో, వ్యాపారస్తుల సహకారంతో, అట్లాగే మీడియా వారి సహకారంతో, పబ్లిక్ సహకారంతో ఇవన్నిటిని కూడా ప్రయారిటీ బేస్ మీద ఒకటొకటిగా అన్నిటినీ అటెండ్ అయ్యి వాటి అన్నిటిని కూడా సాల్వ్ చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.